హలో యూట్యూబ్ ప్రేక్షక మహాశయులారా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో క్రిస్మస్ దగ్గర వచ్చేసింది కదా, షాపులన్నీ ఎలా ముస్తాబయ్యాయో చూసేద్దామని చెప్పి వెళ్ళామన్నమాట. ఇదైతే blue water shopping mall డార్ట్ఫోర్డ్లో ఉంటుంది. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా వెళ్ళాము. అప్పుడు క్రిస్మస్కి అంత ఎక్కువ లేవన్నమాట. ఇప్పుడైతే ఇంకా చాలా బాగా డెకరేట్ చేస్తున్నారు. అంటే ఆ డెకరేషన్ కోసమనే కాదు, నాది వాచ్ అయితే యాపిల్ వాచ్ తీసుకున్నాను కదా, ఆ వాచ్ అయితే పగిలిపోయింది. ఇంకా వారంటీ అయిపోతుందని చెప్పి ఓకే చూపిద్దాము, ఏమన్నా రిపేర్ చేసి ఇస్తారేమోనని చెప్పి వెళ్ళాము. అంతకుముందు కూడా వెళ్ళొస్తే ఆ రోజు కూడా చేయలేదన్నమాట వాళ్ళు. చాలా వెయిటింగ్ టైం చెప్తున్నారు. వెయిట్ చేసి వెయిట్ చేసి వచ్చేసాం. సరే ఈరోజు వర్కౌట్ అవుతుందేమో, ఇంకా లాస్ట్ డే అనమాట. ఆల్రెడీ వన్ డే అయిపోయింది. సరే వర్కౌట్ అవుతుందేమో అని చెప్పి వెళ్ళాము. వాళ్ళు ఇంకా వెయిటింగ్ టైం అయితే ఇచ్చారు, కానీ ఈరోజు కూడా కుదరలేదనమాట. ఇంకా సరే ఇంకా ఆ విషయం పక్కన పెట్టేస్తే ఇవైతే చూడండి, ఇదైతే జాన్ లెవిస్. అసలు డెకరేషన్ ఐటమ్స్ అయితే ఎంతగా ఉన్నాయో, అసలు జనాలు అయితే చెప్పనవసరం లేదండి. అసలు ఫుడ్ కోర్ట్ దగ్గర అయితే అసలు ఆ క్యూ ఎంత టైం పట్టిందో, అసలు ఫుల్ జనాలు అనమాట. ఎక్కడ చూసినా పెద్ద పెద్ద క్యూలు, షాపింగ్స్లో కానీ ఎక్కడ పట్టినా జనాలే. ఇంకా ఇవన్నీ అయితే ఇంకా క్రిస్మస్ డెకరేషన్స్ ఎక్కువ క్రిస్మస్ ట్రీకి ఈ బాల్స్తోనే డెకరేట్ చేస్తారు కదా, అందుకే ఇవి కలర్ కలర్స్ బాల్స్ అన్నీ, ఇంకా కొత్త కొత్త థీమ్స్ అన్నీ ఉన్నాయి. జనాలను అట్రాక్ట్ చేసేదానికి ఎన్ని రకాలుగా క్రియేటివిటీ చూడండి. ఇవన్నీ ఫ్లవర్ వేజ్లు, ఇవన్నీ వచ్చేసి ట్రీకి పెట్టుకునేదానికి అనుకుంటా. ఇవన్నీ ఇంటి బయట పెట్టేటివి ఇవన్నీ ఐరన్వి వచ్చేసి. మేముండే ఏరియాలో అంతగా ఏం క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే అనిపించలేదు. యాక్చువల్గా అయితే ప్రతి ఇంటికి ఫుల్ డెకరేట్ చేసి ఎక్కువగా ఉండేది, కానీ మేముండే ఏరియాలో అంతగా అయితే అనిపించలేదు నాకు. ఇంకా అందుకే ఇక్కడికైతే వెళ్ళాము, అట్లీస్ట్ ఆ వైబ్స్ అయితే కనిపిస్తాయేమోనని. చూడండి, ఇవైతే ఇంటికి డోర్కి పెట్టేటివి, క్లాత్తో కూడా చేసేసినారనమాట. చిన్న చిన్న క్లాత్ పీసెస్ని అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్, అసలు క్రియేటివిటీ. ఇంక ఇవన్నీ వచ్చేసి different different types lights, balls, ఇంకా డోర్స్కి పెట్టేటివి. ఇవన్నీ డోర్కి ఎక్కువ ప్రతి ఒక్కరు డోర్కి అయితే ఖచ్చితంగా పెట్టుకుంటారు ఇవి. వాటిని కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే చేసేసారనమాట. వాయిస్ అయితే ఇగ్నోర్ చేయండి, కొంచెం బాగా కాఫ్ ఎక్కువైపోయి గొంతు బాగా ఇదైపోయిందనమాట.
ఇదైతే చూడండి లెగోస్ని కూడా క్రిస్మస్ థీమ్ లాగా డెకరేట్ చేశారు. నేను ఆల్రెడీ ఇవన్నీ షార్ట్స్లో పోస్ట్ చేశాను. బట్ చిన్న వీడియో క్లిప్ పెడదాము, వీడియో అయితే ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, మొత్తం ఒకే కవర్ చేసినట్టు ఉంటుంది అని చెప్పి. చూడండి ఇక్కడైతే ఎన్ని రకాలు ఉన్నాయి అసలు డెకరేషన్ ఐటమ్స్. నేను లాస్ట్ ఇయర్ అయితే పెట్టాను కానీ ఈ ఇయర్ అయితే ఇంకా పెట్టలేదు. మా పిల్లలు అట్లానే ఎక్కువగా అడుగుతుంటే ఇంకా క్రిస్మస్ ట్రీ అయితే పెట్టాము. ఇక్కడ చూడండి అసలు ఎంత బాగున్నాయి, ఒకదాన్ని మించి ఒకటి డెకరేట్ చేసి పెట్టారు కస్టమర్స్ని అట్రాక్ట్ చేసేదానికి. అంటే ఐడియాస్ అన్నమాట, ఇట్లా డెకరేట్ చేసుకోవచ్చు అని. నాకైతే చాలా బాగా నచ్చాయి, అందుకే చాలా చాలా పిక్స్ తీసుకున్నాము మేము పిల్లలు. చాలా బాగున్నాయి కదా క్యూట్ క్యూట్గా అసలు శాంటాన్ కానీ అసలు ఎన్ని క్రియేటివిటీస్ ఉన్నాయో అసలు. నేను ఇంక ఇవే లాస్ట్ అనుకున్నాను, క్రిస్మస్ ఇంకా ఇంతవరకే ఉంది అనుకున్నా. కానీ ఇక్కడి నుంచి కిందకి వెళ్ళిన తర్వాత అర్థమైంది అసలు డెకరేషన్ అక్కడ ఉందని. ఫస్ట్లో ఎంట్రీలోనే చాలా బాగుండిందనమాట. కానీ ఇవన్నీ చూసిన తర్వాత ఓ ఇవేలే ఇంకా అనుకున్నాను. కానీ ఇక్కడి నుంచి మళ్ళీ బయట వెళ్ళిన తర్వాత అసలు చూస్తే కళ్ళు చెదిరిపోయినాయన్నమాట, అంత బాగున్నాయి అసలు. ఇది షాప్ నేమ్ అయితే చూడలేదు, వీళ్ళదే ఇలా ఉంది. వాళ్ళైతే ఆడ మెన్షన్ చేశారు గ్రౌండ్ ఫ్లోర్లో క్రిస్మస్ థీమ్ డెకరేషన్స్ ఉన్నాయని చెప్పి. జాన్ లెవిస్తే అనుకుంటా, కానీ తెలియదు, ఇక్కడ షాప్ నేమ్ అయితే ఏం మెన్షన్ చేయలేదు. మేము ఫుడ్ కోర్ట్ ఎత్తుక్కుంటూ వెళ్తుంటే అక్కడ కనిపించింది అనమాట. అస్సలు చూడండి ఎంత గ్రాండ్గా చేశారో అసలు, అన్నీ మొత్తము గిఫ్ట్లతో నింపేశారనమాట. లోపలికైతే వెళ్ళి ఇంకా కొన్ని చూశాను, అసలు కళ్ళు చెదిరిపోయినాయి. డెకరేషన్ అంటే ఇట్లుండాలి అని చెప్పి అనిపించింది అనమాట. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి అసలు. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇంకా ఫుడ్ కోర్ట్ ఎత్తుక్కుంటూ బయలుదేరినాము. ఇంకా మాకైతే ఇది కనిపించినాయి. నేను కేక్స్ అయితే ఫేస్బుక్ రీల్స్లో చూసాను, కానీ కేక్స్ డిఫరెంట్ థీమ్స్ చేసి అవి అసలు రియలా ఫేకా అని చెప్పి. కానీ ఇక్కడ చాక్లెట్స్ ఇవన్నీ అవార్డు విన్నింగ్ చాక్లెట్స్ అంట, థీమ్స్ చూడండి. అయితే మేము తీసుకోలేదు, ఎందుకంటే పిల్లలకి రీసెంట్గా అయితే చాక్లెట్స్ తగ్గించేసామన్నమాట. మళ్ళీ మళ్ళీ వాటిని తీసుకొని మళ్ళీ పిల్లలకి హెల్త్ ఎందుకులే పాడు, అసలే మళ్ళీ వింటర్ అని చెప్పి ఇంకా తీసుకోలేదు. జస్ట్ అయితే ఒక లుక్ వేసేసాం మొత్తము. ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయి అసలు. అసలు ఇవన్నీ చాక్లెట్సేనా అనిపించింది. ఎక్కువ ఎందుకో ఇవి పెట్టారు, స్పానర్స్, స్క్రూ డ్రైవర్స్ ఇవన్నీ పెట్టారు. మీరు చూడండి బాల్స్, ఇంకా ఫుట్బాల్ షూ, ఇవన్నీ చాక్లెట్సేనండి, మొత్తం చాక్లెట్సే. ఇక్కడైతే చూడండి ఇంకా డోనట్స్, ఇవన్నీ చాక్లెట్సేనంట మొత్తము. కప్స్ కానీ, ఇంకా ఇక్కడైతే కార్స్ అన్నీ అనమాట. ప్రైస్ కూడా నాకైతే అంత ఎక్కువ అయితే అనిపించలేదు, రీజనబుల్గానే అనిపించినాయి. చూడండి 12.5 పౌండ్ అంటే 1250 రూపాయలు. నార్మల్ చాక్లెట్స్ కూడా అంతే రేట్ ఉంటున్నాయి ఇక్కడైతే. రేట్ అయితే ఎక్కువ అయితే అనిపించలేదు. ఇక్కడ చూడండి స్నేక్ కూడా తయారు చేసినారు. ఇదైతే 24.5 పౌండ్ అంటే 2500. But okay. ఇంకా అయితే ఫుడ్ కోర్ట్కి వెళ్ళి ఆ క్యూలలో నిలబడి తినేసి, ఇంకా తిన్నారు కదా, ఇంకా తిన్నది అరగొట్టుకునేదానికి ఇక్కడికైతే వచ్చి ఎగిరారు. ఇదైతే చాలా కాస్ట్ అనమాట, 20 పౌండ్స్ ఏమో పర్ హెడ్. అదే కాసేపు వాళ్ళు ఎగిరి ఇంకా అక్కడి నుంచి అయితే రిటర్న్ అయితే ఇంకా బయలుదేరాము. అప్పటికే ఇంకా లేట్ అయిపోయింది, 5 o'clock అయిందనమాట. ఫుల్ వర్షం పడుతూ ఉన్నింది. పిల్లలైతే బాగా ఎగిరి టైర్డ్ అయిపోయి ఇంకా నడవను కూడా నడవలేకపోయినారు కాళ్ళ నొప్పులని. ఇంకా ఈ చెమటలు పట్టినాయి అనమాట ఇంతలా చలికి కూడా.